టెక్నాలజీ హబ్ గా విశాఖ మారనుందని, త్వరలోనే డేటా సెంటర్ రాబోతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. విశాఖ నగరం మహిళలకు సురక్షిత చిరునామాగా మారటం గర్వపడే విషయం అన్నారు. విశాఖలో డబుల్ డెక్కర్ బస్సుల్ని సీఎం ప్రారంభించారు. ఆర్కే బీచ్ నుంచి తొట్లకొండ వరకు బీచ్ రోడ్లో ప్రయాణానికి అనుకూలంగా ఈ పర్యాటక బస్సులు ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. మొత్తం 16 కిలోమీటర్ల మేర పర్యాటక ప్రాంతాల్లో ఈ ఎలక్ట్రిక్ డబుల్ డెక్కర్ బస్సులు తిరుగుతాయన్నారు. డబుల్ డెక్కర్ బస్సులో ప్రజాప్రతినిధులతో కలిసి సీఎం చంద్రబాబు ప్రయాణం చేశారు. ఆర్కే బీచ్ కాళీమాత దేవాలయం వద్ద నుంచి బీచ్ రోడ్డు మీదుగా ఆయన ప్రయాణం సాగింది. 24 గంటల పాటు ప్రయాణించేలా టికెట్ ఛార్జీని 500గా ఉంచారన్న ఆయన పర్యాటకుల సౌలభ్యం కోసం సగం మొత్తాన్ని ప్రభుత్వం భరిస్తుందన్నారు.
విశాఖపట్నాన్ని భవిష్యత్తులో నెంబర్ 1 సిటీగా తయారు చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రోజు మీరు చూస్తే ఒక నూతనమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది hop on and hop off bus, double decker electrical bus. ఇది ఇక్కడి నుంచి 16 కిలోమీటర్లు జర్నీ చేస్తుంది. 2 బస్సులు ఫేజ్ 1 లో ప్రారంభిస్తారు. ఆ తర్వాత మిగిలిన బస్సులు కూడా ఏర్పాటు చేస్తాం, అవసరమైతే డిమాండ్ బట్టి. ఇది ఆర్కే బీచ్ నుంచి మీరు ఈ దారిలో పోతూ పోతూ తోట్లకొండ, ఆర్కే బీచ్ గాని, TU 142 గాని, submarine, Sea Harrier, helicopter museum, VMRDA park, Kailasagiri ropeway, Tenneti park, view point, zoo park, TTD temple, Rishikonda beach, అక్కడి నుంచి తోట్లకొండకు వచ్చి ఇస్తుంది. ఇదంతా కూడా 24 గంటలు 500 రూపాయలు అన్నారు. కానీ మా విశాఖపట్నానికి 500 కాదు, అవసరమైతే ఆ సబ్సిడీ మేము కూడా ఇస్తాం. 225 50 రూపాయలకే పెట్టాం. అంటే 250 రూపాయలకి 24 గంటల్లో ఈ బీచ్ అంతా తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఇది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో దీన్ని చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు ఈ బస్సులో 66 మంది ఎక్కేదానికి అవకాశం ఉంటుంది. ఒకసారి ఛార్జ్ చేస్తే దగ్గర దగ్గర 150 కిలోమీటర్ల వరకు తిరిగే అవకాశం ఉంటుంది. ఛార్జింగ్ స్టేషన్ కూడా పెట్టాం. భవిష్యత్తులో మొత్తం ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తాయి. రోడ్లు కూడా బాగుంటాయి. పాట్ హోల్స్ క్రియేట్ చేసిన ప్రభుత్వం అందులో కొట్టుకొని పోయింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం మీ అందరికీ ఎక్కడ గుంతలు లేని రోడ్లు ఇచ్చే బాధ్యత మాదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎవ్వరు కూడా కాగితం కూడా బీచ్ లో వేయడానికి వీలు లేదు. ఇది పరిశుభ్రమైన బీచ్ గా ఉండాలి. ప్రపంచ పర్యాటకులను ఆకర్షించే బీచ్ గా ఉండాలి. దీనివల్ల మనందరికీ చాలా బెనిఫిట్స్ వస్తాయి. విశాఖపట్నాన్ని రాజధాని చేస్తామని గడిచిన ప్రభుత్వం చెప్తే మాకు రాజధాని అవసరం లేదు, ఆర్థిక రాజధానిగా ఉండాలి, మాకు ఉద్యోగాలు కావాలని కరాఖండిగా మీరు చెప్పారు. దాన్ని మేము నిలబెట్టుకుంటామని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. తొందరలోనే విశాఖపట్నం భారతదేశానికే కాదు, ఏషియాకే టెక్నాలజీ హబ్ గా తయారు కాబోతుంది. మీ అందరూ ఏదైతే మా మీద నమ్మకం పెట్టుకున్నారో దానికి అనుగుణంగా డేటా సెంటర్ ఇక్కడికి వస్తుంది. డేటా సెంటర్ వస్తుంది, సీ కేబుల్ వేస్తారు, ఇక్కడి నుంచి ప్రపంచానికి అనుసంధానం జరుగుతుంది. తద్వారా భారతదేశానికి ఇది ఒక టెక్నాలజీ హబ్గా తయారవుతుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఆడవాళ్లకు సురక్షితమైన సిటీ ఏదంటే దానికి చిరునామాగా ఎంపికయింది మన విశాఖపట్నం. ఢిల్లీ కాదు, బాంబే కాదు, బెంగళూరు కాదు, విశాఖపట్నం. అదే ఎప్పుడు నేను చెప్పేవాడిని, దేవుడు మంచి వాతావరణం ఇచ్చాడు. ఆ దేవుడే మంచి మనుషులకి విశాఖపట్నాన్ని చిరునామాగా చేశాడు. అదే నేను గర్వపడేదని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ మంచితనాన్ని మాత్రం వదిలిపెట్టద్దండి. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, బయట వాళ్ళు వస్తా ఉంటారు ఉద్యోగాల కోసం, వాళ్ళు కూడా మీరు మార్చాలి కానీ వాళ్ళు చూసి మీరు మారిపోవద్దని మరొకసారి కోరుకుంటూ జై హింద్.